కుంభరాశి వారికి అక్టోబర్ ఆరు ఏడు ఎనిమిది తేదీలలో S అనే వ్యక్తి ద్వారా మీకు ఒక ముప్పు అయితే ముంచుకు రాబోతోంది. మీకు జరగబోయేది ఇదే. ఒంటరిగా కూర్చొని మరి ఈ వీడియోనైతే వినండి. ఎందుకంటే ఈ S అనే వ్యక్తి ఉన్నవారు మీ యొక్క రక్త సంబంధమా లేదా మీ యొక్క బంధువులలో ఒకరా అన్న విషయానికి వస్తే మీ యొక్క బంధువులలో ఒకరనమాట. మరి పుట్టింటి వైపు వాళ్ళ అత్తింటి వైపు వాళ్ళ అన్న విషయానికి వస్తే ఇటు ఇద్దరిలో కూడా మీకు ఈ S అనే అక్షరం ఉన్నవారు ఉండవచ్చు. వారి వల్ల మీకు ఏం జరగబోతోంది ఈ మూడు రోజుల్లో అన్న విషయానికి వస్తే మీరు ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారండి. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number nine one eight two triple one zero double seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీరు కూడా జరగాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం ఆలస్యం చేయకుండా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో S అనే వ్యక్తి ద్వారా జరుగుతున్నది, జరగబోయేది చెప్తాను. ఈ వీడియో అనేది మీకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక ఈ S అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా మీరు చాలా అంటే చాలా నష్టాలు అనేవి గతంలో పొందారు. ఇప్పుడు ప్రస్తుతం కూడా అదే నడుస్తుంది. భవిష్యత్తులో కూడా దీన్ని ఆపకపోతే అదే నడుస్తుందన్నమాట. ఎందుకు అంటే కనుక ఈ S అనే అక్షరం ఉన్నవారు, అక్క S అనే అక్షరం ఉన్న వాళ్ళందరూ కూడా కుంభరాశి వారు కదా అని చెప్పి అనుకుంటారేమో. లేదండి, వేరే రాసుల వారిల్లో కూడా S అనే అక్షరం ఉన్నవారు ఉంటారనమాట. కాబట్టి మీరు జాగ్రత్తగా అది గమనించుకోండి. వీళ్ళైతే కుంభరాశి వారు మాత్రం కాదు. ఈ S అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ బంధువులలో ఒకరు. వీరి ద్వారా మీకు జరుగుతున్న నష్టం ఏంటి అంటే కనుక వీరు మొదట్లో అంటే మీకు పరిచయమైన కొత్తల్లో మంచితనం అనే ముసుగు వేసుకొని మిమ్మల్ని చిన్న వాళ్ళను చేసి వారి యొక్క తెలివితేటలు, వారి యొక్క అనుభవాన్ని అంతటినీ కూడా ఉపయోగించి మిమ్మల్ని ఎలా వాడుకోవాలో అలా వాడుకున్నారు. అంటే ఇటు ఇంట్లో పనుల రూపంలోనైనా కానీ, బయట తిరిగే పనుల రూపంలోనైనా కానీ, లేదంటే నలుగురిలో వారి యొక్క పేరును సంపాదించుకునే విషయంలో కూడా మిమ్మల్ని అడ్డు పెట్టుకునే విషయంలోనైనా కానీ, ఇలా రకరకాలుగా మీకు మంచేంటో చెడేంటో తెలియని వయసుల్లో బాగా వాడుకున్నారని చెప్పి చెప్పొచ్చు. ఇక ముఖ్యంగా ఈ యొక్క S అనే అక్షరం ఉన్న వ్యక్తి చాలా వరకు కూడా నిదానంగా తమ యొక్క ముసుగుని తీసే ప్రయత్నం చేశారు. అలా తమ యొక్క ముసుగుని తీసే ప్రయత్నం చేసినప్పుడు ఇక్కడ మీకు వయసు ఒక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం పెరుగుతూ ఉన్నప్పుడు మీకు తెలిసిన విషయాలు ఏంటి అంటే కనుక, వీరి ద్వారా నేను గతంలో ఇలా నష్టపోయాను, వీరు నన్ను ఈ విధంగా వాడుకున్నారు, వీరి ద్వారా నాకు ఇప్పటి వరకు ఏమీ లాభం అనేది జరగలేదు, వీరు ఒక కంట్లో బెల్లం ఒక కంట్లో సున్నం పెట్టుకున్నట్లుగా నన్ను కేటాయించి మళ్ళీ నాతోటి సమానమైన వాళ్ళని మాత్రం నెత్తిన పెట్టుకొని చూసుకుంటున్నారు అనే విషయం అనేది మీకు తెలిసింది. అంతేకాకుండా వీరు అలా చూడటం ఒక ఎత్తు అయితే మీ గురించి బయటకు ప్రచారం చేయడం, చెడుగా ప్రచారం చేయడం, మీరు అనని మాటలు అన్నారు అని చెప్పి సృష్టించడం, ఏ మాటలు చెబితే జనాలు పిచ్చిగా నమ్ముతారో ఆ మాటలు చాలా దారుణంగా సిగ్గు విడిచి జనాలకు చెప్పి మిమ్మల్ని వారి యొక్క దృష్టిలో ఒక జీరో పర్సెంట్ చేసేసేయటం, ఇటువంటి ప్రయత్నాలన్నీ కూడా చేశారు. ఆ ప్రయత్నాలలో గెలుపుని సాధించి రాక్షసానందాన్ని కూడా వారు పొందారనమాట. కాబట్టి మీకు ఇవన్నీ కూడా వారు చెప్పిన వెంటనే తెలియకపోయినా కూడా నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎవరైతే ఎవరికైతే వీరు చెప్పారో వారే మీతో వచ్చి తెలిపిన తర్వాత నిజంగా మీరు షాక్ అయ్యారనమాట. ఇన్నాళ్ళు నన్ను చూడట్లేదు, నన్ను పట్టించుకోవడం లేదు, నా మీద అభిమానం కానీ ప్రేమ కానీ లేదు అని మాత్రమే అనుకున్నాను. కానీ వీరిలో ఈ యొక్క విషయం కూడా ఉందా, ఇలా కూడా చెప్తారా, ఒక ఇంట్లో ఉన్న బంధువుల గురించి ఇంత చండాలంగా చెప్తారా అని చెప్పి వారి మీద మీకున్న అభిప్రాయం అనేది పూర్తిగా మారిపోయింది. సరే మారిపోయింది కదా అని చెప్పి వారిని మొహానే వెళ్ళి అడగటం కానీ, లేదా వారిని తిట్టడం కానీ, లేదంటే సూటిపోటి మాటలతోటి వాళ్ళని హింసించడం కానీ ఏమన్నా చేశారా అంటే అలా కూడా మీరేమీ చేయట్లేదు. ఎందుకంటే ఇక్కడ మీకు క్రమశిక్షణ అనేది ఒకటి అడ్డొస్తుందన్నమాట.
ఎందుకు ఈ క్రమశిక్షణ అన్న విషయానికి వస్తే, మీరు ఎవరినైనా కానీ ఏదైనా కానీ మొహానే అడిగే మనస్తత్వం కలిగిన వారు. ముఖ్యంగా మీకు ఏదైనా నష్టం వస్తే అది బయట వారైతే చాలా ధైర్యంగా నిలదీసే మనస్తత్వం కలిగిన వారు. కానీ వీరి విషయానికి వచ్చేసరికి మొహమాట పడటం, సిగ్గుపడటం, బంధువులు కదా, ఏ మాట అంటే ఎటు వస్తుందో, ఎటు వెళుతుందో, ఎక్కడికి వెళ్ళి ఆగుతుందో, నేను ఒంటరిగా మిగిలిపోతానేమో, ఒంటరిగా నాకంటూ రెస్పెక్ట్ అనేది దొరకదేమో అని చెప్పి ఇలా ఇన్ని రకాలుగా మీరు ఆలోచించుకుంటూ ఉన్నారు. ఒక్క విషయం చెప్పండి, ఏంటి అంటే కనుక మీరు ఇన్ని రోజులు కూడా వారితో కలిసి ఉండటం వల్ల మీకు ఎటువంటి గౌరవమైనా దక్కిందా లేదా? ఇక రెస్పెక్ట్ అన్న విషయానికి వస్తే నలుగురిలో నలుగురిలో వారే మీ విలువను తీస్తున్నప్పుడు నలుగురిలో వారు మీ విలువని ఎలా కాపాడతారు అని చెప్పి మీరు అనుకుంటున్నారు. ఇది కూడా ఒక పాయింట్ కదా మీరు ఆలోచించుకోవాల్సింది. నిజం చెప్పాలి అంటే కుంభరాశి వారికి ఇవన్నీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడా కుంభరాశి వారికి బాగా తెలుసు. తెలిసినా కూడా మరి ఎందుకు అంటే కనుక అదే చెప్తున్నా, బంధువులు కదా, ఏమో ఎటు వెళ్ళి ఎక్కడ ఆగుతుందో, ఏ మాటలు అనకపోతేనే ఇన్ని నిందలు వేస్తున్నారు, ఏదన్నా అంటే ఇంకెన్ని నిందలు వేస్తారు, సరే వారి పాపాన వాళ్ళే పోతారు కదా, నేను కరెక్ట్గా ఉంటున్నాను కదా, నాకు భగవంతుడు మంచి చేస్తారు అని చెప్పి. అవునండి, మీరు కరెక్ట్గానే ఉంటున్నారు, మీకు భగవంతుడు మంచి చేస్తారు, నేను కాదు అని చెప్పి చెప్పడం లేదు. అయినా కూడా కుంభరాశి వారు వారు చేసిన తప్పుని నిలదీయాల్సిందే. లేదు నిలదీసే అవకాశం లేదు అని చెప్పి అనుకున్నప్పుడు మీకంటూ ఒక టైం వస్తుంది. భగవంతుడు ఎప్పుడూ కూడా ఒకరిని అలా అణిచిపెట్టే ఉంచరనమాట. ఒకళ్ళు అణిగే రోజు వస్తుంది, ఒకళ్ళు లేచే రోజు వస్తుంది. కాబట్టి మీకంటూ ఒక సమయం వచ్చినప్పుడు వారికి మీతో ఖచ్చితంగా అవసరం అనేది ఉంటుంది. గతంలో కూడా చాలా అవసరాలు వారు తీర్చుకున్నారు. అవసరం తీరిపోయిన తర్వాత పక్కకు నెట్టేసేశారు. మళ్ళీ అవసరమైనప్పుడు ప్రేమగా నటిస్తూ దగ్గరకు వచ్చారు. మళ్ళీ అవసరం తీరిపోయిన తర్వాత మళ్ళీ పక్కకు నెట్టేశారు. ఇదే నడుస్తూ ఉంది మీకు జీవితంలో. అయినప్పటికీ కూడాను మీరు వారికి మళ్ళీ మళ్ళీ సహాయం అనేది చేస్తూనే ఉన్నారు. కాస్త కుంభరాశి వారు మారండి. ఎందుకంటే మనకి భగవద్గీతలోనే చెప్పారు, నేను ఇదివరకు కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను కొత్తగా చూసే వాళ్ళ కోసం. ఎవరు నీతో ఎలా ప్రవర్తిస్తున్నారో వారితో నువ్వు అలాగే ప్రవర్తించడమే ధర్మం అని చెప్పి. మరి అక్కడ భగవద్గీతలో శ్రీకృష్ణుడే ఈ మాట చెప్పినప్పుడు మనం మానవులం భగవంతుడు చెప్పిన మాట వినకపోతే ఎలా చెప్పండి? మీకు ఎత్తుకు పై ఎత్తులు వేయడం తెలుసు, మీకు కష్టపడి పని చేయడము తెలుసు, ఎదుటి వారి యొక్క ముఖ చిత్రాన్ని చూసి వారి యొక్క ఆలోచన విధానాన్ని అంచనా వేయడం కూడా మీకు బాగా తెలుసు. మరి ఇన్ని తెలిసినప్పటికీ కూడాను ఎందుకు నష్టం జరుగుతుంది? ఒక్కసారి ప్రశ్నించుకోండి.
వారు ఈసారి గుర్తుంచుకొని మీ దగ్గరికి అవసరానికి వస్తే మీరు చేయవలసింది ఏంటి అంటే కనుక, గతంలో జరిగిన సన్నివేశాలు, మిమ్మల్ని అవమానించిన పద్ధతి, ఇవన్నీ కూడా మీరు తెలుసుకొని దానికి తగ్గట్లుగా మీరు గట్టిగా వారిని ప్రశ్నించాలి. మీరు ప్రశ్నిస్తే నేను చేసిన తప్పేంటో వారికి అర్థమైంది, నా బుద్ధేంటో వారికి పూర్తిగా తెలిసిపోయింది, ఇక వీరి దగ్గర నా ఆటలనేవి సాగవు అనే నిర్ణయానికి వారు వస్తారు. అలా వారు నిర్ణయానికి వచ్చినప్పుడు మిమ్మల్ని గౌరవించడం నేర్చుకుంటారు. ఎందుకంటే ఇప్పటి వరకు వారికి మీ మీద గౌరవం లేదు. ఎందుకు లేదు అంటే కనుక, మేమేం చేసినా సాగుతుంది, మేము ఏ మాట మాట్లాడినా సాగుతుంది, వాళ్ళే అవసరమైనప్పుడు కుక్కల్లాగా వచ్చి మా పనులు మాకు గడిపేసి వెళ్ళిపోతారు, మాకు నలుగురిలో వచ్చి మాకు గౌరవాన్ని ఇస్తారు, మళ్ళీ దూరం నెట్టేస్తే దూరంగా వెళ్ళిపోతారు, మళ్ళీ పిలిస్తే మళ్ళీ దగ్గరకు వస్తారు, మళ్ళీ నెట్టేద్దాం అవసరం తీరిపోయిన తర్వాత అని ఒక ఇది అనేది వారి మైండ్లో పడిపోయింది బాగా. కాబట్టి దాన్ని కట్ చేయండి. దాన్ని కట్ చేసి మీ విలువను పెంచుకోండి, మిమ్మల్ని మీరు గౌరవించుకోండి. ఏదన్నా తేడా వస్తే అడిగేసేయండి. బంధువులు లేరు, చుట్టాలు లేరు, ఏది లేరు. మనకి నష్టం చేసేటప్పుడు వాళ్ళు ఎవరండి మనకు అసలు? మనకు నష్టం చేసినప్పుడు మనకి ప్రశ్నించే అధికారం లేదా? ఇన్ని తెలివితేటలుండి మీకేం ఉపయోగం చెప్పండి? తెలివితేటలు అవసరమైనప్పుడు ప్రదర్శించాలి కదా, అడగాలి అనుకున్న మాట అడగాలి కదా, కడగాలి అనుకున్నప్పుడు కడగాలి కదా. కాబట్టి మిమ్మల్ని మంచిగా చూసుకునే వాళ్ళ గౌరవాన్ని ఇవ్వండి, సన్మానం చేయండి, దండం పెట్టండి. కానీ మిమ్మల్ని తొక్కేసే వాళ్ళని మాత్రం క్షమించొద్దు. ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి వాళ్ళు మిమ్మల్ని తొక్కేయాలి అని చెప్పి చూస్తున్నారు. చాలా నాటకాలు ఆడారు ఇప్పటి వరకు, చాలానే జరిగాయి ఇప్పటి వరకు వారి జీవితంలో మీ గురించి. మిమ్మల్ని బాగానే టార్గెట్ చేశారు. టార్గెట్ చేసి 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 చివరకు ఏది ఫలించలే వాళ్ళకి. ఫలించనందున మీ మీద ఒక రకమైన ఈర్ష్య, అసూయ, ద్వేషం, మిమ్మల్ని ఎలా తొక్కాలి అని చెప్పి ఇంకా ఆలోచనలు, ఇంకా దిక్కుమాలిన పనులు చేయడం, ఎదుటి వారితో చెప్పుకుంటూ బ్రతకడం. వారి జీవితం అదేమో, మీ జీవితం అది కాదు కదా. మీకంటూ ఒక లక్ష్యం ఉంది, మీకంటూ ఒక టార్గెట్ ఉంది. మీది కష్టపడే మనస్తత్వం. ఏ పనైనా కూడా మీరు చక్కగా సునాయాసంగా ఒకటి పదిసార్లు ఆలోచించుకొని చేసుకుంటూ వెళ్తారు. ఏ పని పాట లేని వాళ్ళే దిక్కుమాలిన ఆలోచనలు చేసుకుంటూ ఎవడిని ఎలా తొక్కాలని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటారు. మీకు ఆ కర్మ పట్ల. కాకపోతే మీరు అవసరం వచ్చినప్పుడు, మీ దగ్గరికి వచ్చినప్పుడు, మీకు టైం వచ్చినప్పుడు నాలుగు మాటలు కడిగి పడేసేయండి. ప్రేమ లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకున్న వాళ్ళ కడుపులో లేని ప్రేమ మన మీద చూపించరు. వారి గురించి పూర్తిగా తెలిసిపోయింది, వారి పుస్తకాన్ని మీరు చదివేసేశారు. కాబట్టి వారిని దూరంగా పెట్టండి.
అవసరమైనప్పుడు చెయ్యి పట్టుకోవాల్సిన సమయం మీకు వచ్చినా, వాళ్ళ ఆపదలో ఉన్నా చెయ్యి విడవండి. మీకు ఆ టైంలో భగవంతుడు నన్ను క్షమించడేమో, వీళ్ళని అపాయంలో వదిలేస్తున్నానేమో, అయ్యో తప్పేమో ఇది అని చెప్పి ఆలోచించకండి. మరి వారి తప్పు వాళ్ళకి ఎప్పుడు తెలుస్తుంది? వాళ్ళకి కూడా ఒక పశ్చాత్తాపం రావాలి కదా. నేను ఆ టైంలో వారిని ఇలా అన్నాను, అలా అన్నాను, వారి గురించి ఇలా చెప్పాను, అలా చెప్పాను అని చెప్పి పశ్చాత్తాపడాలి కదా. వారు కూడా వారి తప్పు ఏంటో వాళ్ళు తెలుసుకోవాలి కదా. వారు తెలుసుకోరు. కాబట్టి అవసరమైన వచ్చినప్పుడు వారి అవసరం తీర్చకండి. మీరు కరెక్ట్గా ఉండండి ఇక నుంచైనా కానీ. ఎవరి మాయలో పడవద్దు, ఎవరి బుట్టలో పడవద్దు. మిమ్మల్ని మీరు చూసుకోండి, కాపాడుకోండి. తెలివితేటలు అనేవి మైండ్లో ఉండంగానే సరికాదండి. ఆ తెలివితేటలను ఉపయోగించుకోవాలి. ఉపయోగించే దగ్గర బాగానే ఉపయోగిస్తారు మీరు. మీకు డబ్బు దగ్గర జాగ్రత్తగా చూసుకోవడం, డబ్బులు చే అంటే డబ్బుని ఎలా సంపాదించుకోవాలి, డబ్బుని ఎలా జాగ్రత్త చేసుకోవాలి, దాన్ని ఎలా రెట్టింపు చేసుకోవాలి, మా బిడ్డల దగ్గర ఎలా ఉండాలి, తల్లి దగ్గర ఎలా ఉండాలి, బంధువుల దగ్గర ఎలా ఉండాలి, ఇవన్నీ మీకు తెలుసు కదా. మరి తెలిసినప్పుడు ఇటువంటి మోసగాళ్ళ చేతుల్లో గతంలో మోసపోయారు అంటే సరే ఓకే, తెలిసి తెలియక, వాళ్ళ బుద్ధులు తెలియక, వారి గురించి అవగాహన లేక, వారి యొక్క మనస్తత్వాలు అర్థం చేసుకోలేక మోసపోయారు అంటే అదొక అందం. కానీ అంతా వారి గురించి చరిత్ర మొత్తం కూడా తెలిసిపోయిన తర్వాత వారు ఇంకా మోసం చేయాలని చెప్పి ప్రయత్నిస్తున్నారు అని మీకు అర్థమైన తర్వాత కూడా వారి చేతిలో మోసపోతే మాత్రం, ఒకసారి మోసపోతే అమాయకత్వం అనుకోవచ్చు, కానీ పదే పదే మోసపోతే మాత్రం పిచ్చితనం అవుతుందండి. అలా మీరు పిచ్చోళ్ళు అవ్వద్దు. మీరు చాలా తెలివైన వారు. తెలివితేటలను బయటకు తీయండి. మీకు ప్రశ్నించే అవకాశం వచ్చినప్పుడు ప్రశ్నించండి. మీరు వారికి అవసరమైనప్పుడు వారిని ఆ టైంలో వదిలేసేయండి. అర్థమైంది కదా? ఎందుకంటే నేను ఇక్కడ చెప్తున్నారు ఏంటక్క ఇలా చెప్తున్నారని చెప్పి అనుకోవద్దు. ఎందుకంటే ఎప్పుడైనా కానీ మనిషి దెబ్బతిన్నప్పుడు ఒక మనిషికి మంచితనం అనే పేరు సంపాదించుకోవడానికి చాలా కష్టపడాలండి. ఎందుకంటే ఏ తప్పు చేయకుండా నలుగురితో కలుపుగోలుగా ఉండాలి అనుకునే మీ యొక్క మనస్తత్వం, నలుగురితో మంచి అనిపించుకోవడానికి మీరు చేసే ప్రయత్నం, ఎదుటి వారి దృష్టిలో మాకంటూ ఒక ప్రత్యేకత ఏర్పరచుకోవాలి అనుకునే మీ యొక్క లక్ష్యం ఏదైతే ఉందో వీటన్నింటినీ కూడా వాళ్ళు బద్దలు కొట్టేస్తున్నారు. మీ యొక్క మంచితనాన్ని వారు చండాలంగా బయట క్రియేట్ చేస్తున్నారు. ఇక మీరు ఇంత ప్రయత్నించినా, ఇంత మంచిగా ఉన్నా మీకు మంచి పేరు రాకుండా పూర్తిగా అడ్డుగోడ కట్టేస్తున్నారు. మీకు చెడ్డ పేరు తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఆల్రెడీ సగం చేసేసారు కూడా. మరి ఇంత బ్రతుకు బ్రతికి ఈ వాళ్ళ చేత ఎవరో చేత చెడ్డ పేరు తెప్పించుకోవడం అంటే ఏంటి అసలు? ఒక మనిషి బ్రతికే దేనికి? సమాజంలో మన కోసం మనం బ్రతుకుతాం, అది ఒక పాయింట్ కాదనట్లా. సమాజం గురించి మనం వాళ్ళు ఏమనుకుంటున్నాం మనం పట్టించుకోకూడదు కొన్ని కొన్ని విషయాల్లో. కానీ అనిపిస్తుంది కదా మనసులో, మాకు గౌరవం దక్కాలి, మేము ఇంత బ్రతుకు బ్రతుకుతున్నాం, విలువ లేకపోతే ఎలా అని చెప్పి ఒకనొక టైంలో అనిపిస్తుంది కదండి.
అది అది పోగొడితే మాత్రం వాళ్ళని క్షమించాలా చెప్పండి? క్షమించకూడదు. కాబట్టి చెడ్ చెడు చేయాలి అని ప్రయత్నించే వారిని మాత్రం కలలో కూడా క్షమించొద్దు. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. గుర్తుంచుకొని దానికి తగ్గట్లుగా నడుచుకోండి. S అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా జరిగేది ఇకనైనా కూడా జరగకుండా ఆపేసేయండి. వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. బంధువులు కదా, మరి అంత తేలిగ్గా కట్ చేసుకోలేము. కాబట్టి ఏంటి అంటే ఏంటి, ఏదన్నా అవసరం వస్తే మీరు ఈ టైంలో ఇలా చేశారు కదా, మా అవసరాలు తీర్చారా ఏంటి, మాకు నుంచున్నారా ఏంటో అని అడిగేసేయండి. తప్పు లేదు ఈ విషయంలో, ఇది తప్పు కాదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనమాట, గుర్తుంచుకోండి. ఇక కుంభరాశి వారికి మూడు రోజుల విషయానికి వస్తే ఆరో తారీఖు సోమవారం, ఈ యొక్క ఆరో తారీఖు సోమవారం నుంచి మళ్ళీ మీకు బిజీ లైఫ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. మీరు చేస్తున్న వర్క్లో మీరు చాలా బిజీగా ఉంటారు. చాలా వరకు కూడా ఆ పని అందు ఇంట్రెస్ట్ని చూపిస్తారు, ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడతారు, మీ యొక్క మైండ్ మొత్తం కూడా ఆ పని మీద పెడతారు. ఇక ఆడవాళ్ళ సంగతి అయితే చెప్పే పని లేదు. ఇటు ఇంట్లో పనులన్నీ కూడా కరెక్ట్గా మెయింటైన్ చేస్తూ ఇటు మీరు చేసే పని మీద మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడుతూ కొంచెం స్ట్రెస్ అవుతారు, కొంచెం బిజీ బిజీగా ఉంటారనమాట సోమవారం రోజు. కాస్త అంత ఒత్తిడికి గురవ్వకండి, ఎందుకంటే జరిగే పనులు ఎలాగైనా కానీ సాయంత్రం పది పదకొండింటి దాకా చేసుకోవచ్చు. టెన్షన్ పడకుండా నిదానంగా స్లోగా చేసుకోండి. ఒత్తిడి మీ మీద పడనిచ్చుకోకుండా ఉండే ప్రయత్నం చేయండి. హ్యాపీగా చేసుకుంటూ ఉండండి పనిని, పనిని ఇష్టపడుతూ చేయండి, కష్టపడుతూ కాకుండా. దానివల్ల మీకు చాలా మంచి రిలీఫ్ అనే రిలాక్స్ అనేది వస్తుంది అనమాట. పని చేసినా కూడా రిలాక్స్ ఫీలింగ్ వస్తుంది. ఇక ఏడవ తారీఖు వచ్చేసేసి మనకి పౌర్ణమి వస్తుందన్నమాట. మీకున్న దోషాలు ఏవైతే మీకు ఇప్పుడు కొంచెం గురుబలం తగ్గే అవకాశం ఉంది. మీ యొక్క గురుడు అనేవారు మీ రాశి నుంచి కర్కాటక రాశిలోకి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది, కనిపిస్తుంది కూడా. కాబట్టి ఈ యొక్క గురుబలం కోసం ఏం చేస్తారు అంటే కనుక ఈ పౌర్ణమి రోజు బాబా గారి ముందు అంటే సాయిబాబా ముందు మీరు ఒక ఐదు ప్రమిదలలో దీపారాధన చేసే ప్రయత్నం చేయండి. దానివల్ల మీకు గురుబలం అనేది పెరుగుతుందన్నమాట. అంతేకాకుండా ముఖ్యంగా ఈ యొక్క పౌర్ణమి రోజు గుర్తుంచుకొని ఇంట్లో కూడా దీపారాధన చేస్తూ ఉండండి, దీపారాధన చేయండి. సంధ్యాదీపాన్ని వెలిగించే ప్రయత్నం చేయండి. దీపారాధన చేసుకునే ఆ యొక్క నూనెలో ఒక లవంగాన్ని కానీ ఒక యాలుకను కానీ వేసి దీపారాధన చేయండి. అంతేకాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం లక్ష్మీదేవికి ఆవు నేతితో దీపారాధన చేసుకోండి కుదిరినట్లయితే కనుక ఇంట్లోనే. లేదంటే పరమేశ్వరుని శివాలయానికి వెళ్ళి మీరు నీటితో కానీ పాలతోటి కానీ అభిషేకం చేయండి. పాలతోటి అభిషేకం చేస్తే ఇంకా మంచిది. పౌర్ణమి రోజు మీకున్న గ్రహ దోషాలు, ఏలినాటి శని దోషము, అర్ధాష్టమ శని దోషాలు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గి మీకు మంచిగా లాభం అనేది కలిసి వస్తుందన్నమాట. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఆరోగ్యంతో పాటు ధనం కూడా బాగా కలిసి వస్తుంది. పౌర్ణమి రోజు ఏమి చేయకపోయినా ఈశ్వరునికి పాలాభిషేకం ఒక్కటి చేసుకున్నా సరిపోతుంది. ఇక బుధవారం రోజు కూడా బిజీ బిజీ లైఫ్ స్టైలే, చాలా బిజీగా ఉంటారు, మీ పనుల్లో మీరు ఒత్తిడిగా ఉంటారు. ఇక కుంభరాశి వారు కొంచెం ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడి అనేది బంగారం మీద పెట్టే ప్రయత్నం చేస్తారు. కాస్త బంగారాన్ని కొనాలి అనుకుంటారు. సో దానికి తగ్గట్లుగా మీకు మంచిగానే ఫలితం అనేది వస్తుందన్నమాట. ఇప్పటికే చాలామంది కుంభరాశి వారు ఇలా ఇన్వెస్ట్ అయితే చేశారు. ఇక ముందు చేయాలి అని అనుకుంటే ఇదే మంచి అవకాశం అనమాట. గోల్డ్ మీద కానీ లేదంటే భూమి మీద కానీ పెట్టండి, ఖచ్చితంగా మీకు ప్రతిఫలం అనేది వస్తుంది. మీరు ఊహించిన దానికంటే కూడా రెట్టింపుగా వస్తుందన్నమాట. ఇక ఈ మూడు రోజుల్లో అయితే కుంభరాశి వారికి ఈ విధంగా ఉంది. ఈ యొక్క పౌర్ణమి రోజు మాత్రం ఖచ్చితంగా శ్రమ అనుకోకుండా ఈశ్వరునికి పాలాభిషేకం చేయండి. లేదంటే కనుక లక్ష్మీదేవి ముందు నేతి దీపాన్ని వెలిగించండి. ఈ రెండింటిలో ఏదో ఒకటి చేసినా కూడా మీకు అద్భుతమైన ప్రతిఫలం అనేది దక్కుతుంది. మీకు శని దోషాలు అనేవి చాలా వరకు కూడా తగ్గిపోతాయి, గురుబలం కూడా పెరుగుతుంది. బాబాగారి ముందు కూడా ఖచ్చితంగా మీరు ఈ యొక్క పౌర్ణమి రోజు దీపారాధన చేయడం వల్ల కూడా మీకు గురుబలం అనేది తగ్గిన గురుబలం అనేది పెరుగుతుంది, గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. ధన్యవాదములు.